Hi.
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Please like, share, comment and subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Subscribe చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. స్వప్న అక్షయ వచ్చేసాం కదా, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ప్లీజ్.
సరే, స్టోరీలోకి వెళ్ళిపోదామా అమ్మా?
స్టోరీలోకి వెళ్దామా?
ఆ,
ఏ స్టోరీ చెప్పుకుందాం? ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, చెప్పుకుందామా? ఒక ఊళ్ళో ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, పక్క పక్క ఇళ్ళు.
ఉమ్,
అయితే వాళ్ళు ఇల్లు పంచుకుంటారు, పెద్దోళ్ళ నుంచి వచ్చిన ఆస్తులన్నీ పంచుకుంటారు. అట్లా పంచుకోగా చెరోకి ఇల్లు వచ్చిద్ది, ఆవు మాత్రం ఒకటే ఉంటుంది.
ఆ,
ఆవును పంచుకోలేరు కదా.
అవును.
అయితే ఆ ఊర్లో ఊరు పెద్ద ఉంటారు కదా ఒకళ్ళు, ఆయన ఏమని తీర్పు చెప్తాడు? ఆవు ముందు భాగమేమో పెద్దోడికి, వెనక భాగమేమో చిన్నోడికి అని చెప్తారు.
సరే,
బాగుందిగా.
బాగుంది.
ఆవు ముందు భాగమేమో మేత వేయాలి తినటానికి, వెనక భాగమేమో పేడేసిద్ది, పాలు వస్తాయి.
ఆ, ఆ,
పేడ ఏమంటారు, పిడకలు తయారు చేసి అమ్ముకోవచ్చు, పాలు అమ్ముకోవచ్చు, పాలు తీసి.
పిడకలా? ఉమ్.
ఇప్పుడు ఎవరికి లాభం?
వెనకాల ఎవరిదైతే వాళ్ళది.
వెనకాల భాగం ఎవరైతే వాళ్ళకి లాభం, ముందు భాగం వాళ్ళకి ఖర్చు, ఇంకా గడ్డి కొని పెట్టాలి, వాళ్ళకి ఆదాయం ఉండదన్నమాట.
వాళ్ళది నష్టం ఇంకా.
అమ్ముకోవడానికి ఏముంది, పెట్టడమే.
ఉమ్, అది.
ఇది గమనించకుండా ఆ ఊరు పెద్ద ఇలా తీర్పు ఇస్తాడు.
ఆ,
ఇలా కొన్నాళ్ళు 3-4 నెలలు జరుగుతూ ఉంటుంది. ఒకరోజు పెద్ద అబ్బాయి ఉంటాడు కదా, పెద్ద అబ్బాయి భార్య వాళ్ళ అమ్మకి చెప్పుద్ది ఊరు వెళ్ళినప్పుడు, అమ్మ అమ్మ ఇలా జరిగింది ఇంటి దగ్గర, పెద్దరికం ఇలా చెప్పాడు న్యాయం, పెద్ద ఊళ్ళో పెద్ద ఆయన, ఇదేం న్యాయం అమ్మ, ఎప్పుడు నేను గడ్డి పెట్టడమే సరిపోతుంది, వాళ్ళేమో పిడకలు చేసి అమ్ముకుంటున్నారు, పాలు అమ్ముకుంటున్నారు, మనకేమో ఆదాయం లేదు, పైగా గడ్డి ఖర్చు, నేను తినటమైనా మానుకుంటున్నా కానీ ఆవుకు మాత్రం గడ్డి పెట్టాల్సిందే నేను, నా బతికిట్టా ఉంది ఊళ్ళో అని చెప్పుద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదేం తిక్కల పెద్దరికం, అసలు మీకు మైండ్ ఉందా లేదా మీ ఊళ్ళో పెద్ద ఆయనకి, మా ఊరు పెద్ద ఆయన ఉన్నాడు, పంచాయతీ పెడదామని చెప్పి కబురు పంపించిద్ది.
ఆ,
పంచాయతీ పెట్టిద్ది. ఈ ఊరు పెద్ద ఇద్దరు అన్నదమ్ములు భార్యాభర్తలను తీసుకొని పెద్ద అబ్బాయి వాళ్ళ అత్తగారు ఊరు వెళ్తారు పంచాయతీ తీర్పు కోసం.
ఉమ్, ఉమ్.
ఆ ఊరు పెద్ద ఆయన సరిగా చెప్పలేదని న్యాయం కోసం వెళ్తారనమాట.
వెళ్తారు మళ్ళీ.
అయితే అందరూ సమావేశం అవుతారు.
ఆ!
ఆవు గేద గడ్డి పెట్టాలి, వెనకాల వాళ్ళేమో ఏ పని చేయకపోయినా పిడకలు అమ్ముకోవటం, పేడతో పాలు అమ్ముకోవటం. దెక్క న్యాయం, చెరొక రోజు పంచుకున్నా బాగుంటుంది.
ఆ! అలా అన్నా
ఒకళ్ళు నువ్వు, ఒకరోజు నువ్వు. ఆవు కూడా ప్రతిరోజు ఇవ్వదు పాలు, కొన్నాళ్ళకి ఆగిపోతాయి.
అవును.
తర్వాత మళ్ళీ అది డెలివరీ అయిన తర్వాత మళ్ళీ వస్తాయి, కొన్నాళ్ళు ఆగిపోయిద్ది.
మళ్ళీ.
ఆ మాటకి ఏం చెప్తాడు, ఇక్కడికి వెళ్ళకంటే ముందు ఒక సలహా చెప్తాడు వాళ్ళ అమ్మగారికి.
హ్మ్.
ఎవరికి? పెద్ద అబ్బాయి వాళ్ళ అత్తగారు ఉంది కదా, వాళ్ళ అమ్మకి చెప్పింది కదా, అర్థమైందా నీకు? పెద్ద తోటికోళ్ళు వాళ్ళ అమ్మకి చెప్పుద్ది, ఊళ్ళో నా పరిస్థితి ఇలా ఉంది అని.
హ్మ్. ఆ!
అప్పుడు ఆవిడ ఆ ఊళ్ళో పెద్ద ఆయన్ని ఒక సలహా అడిగిద్ది.
హ్మ్.
ఈ పంచాయతీకి వీళ్ళు ఊరు వెళ్ళక ముందు జరిగిన సంఘటన ఏమని చెప్తాడు ఆయన, గడ్డి పెట్టకుండా చర్ణకోలతో బెదిరించి కొట్టినట్టు అని చెప్తాడు ఆవుని.
ఆ! ఆ! ఆ!
బెదిరిస్తే అది బెదిరిపోయిద్ది, గడ్డి తిందు, బెదిరిపోయి కాలు తన్నేసిద్ది పాలు తీసుకోనికుండా.
ఆ! ఆ! ఆ!
వెనకాల తోటికోళ్ళేమో పాలు తీసుకోవడానికి కూర్చుంటుంది, ముందామేమో గడ్డి పెట్టడానికి కూర్చుంటుంది. వెనకాల తోటికోళ్ళ పాలు తీసేటప్పుడు అదే టైంలో ఈమె కర్ర తీసుకొని కొట్టదు ఆవుని, కొట్టినట్టు బెదిరించిద్ది.
ఈమె బెదిరిస్తది.
అనేసరికి బెదిరిపోద్ది ఆవు.
ఆ! ఆ!
అనేసరికి కర్ర ఎత్తి కొట్టేసరికి బెదిరిపోయి కాలు ఎత్తేసిద్ది, తన్నేసిద్ది, పాలు రావన్నమాట. ఇట్లా ప్లాన్ చెయ్యి, అప్పుడు తెలిసిద్ది ఎందుకు నువ్వు గేదెను ఆవును కొడుతున్నావని తోటికోళ్ళు అడిగిద్ది. పాలు ఆగిపోయిందిగా తీసుకోవడం, నువ్వు ముందు భాగం నాది, నా ఇష్టం నాది, నేనేమైనా చేస్తా, గడ్డి పెడతానో పెట్టనో నీకెందుకు, గడ్డి పెడతానో లేదో నీకెందుకు, నేను కొడతానో బుజ్జగిస్తానో నీకెందుకు, ముందు భాగం నాది అని చెప్పిద్ది అనమాట.
హ్మ్. హ్మ్. ఏదంటే అది చేసుకుంటా. ఆ!
ఎదురు తిరిగిద్ది అనమాట తెలివిగా. వెనకాలకి పాలు ఉండవు, పిడకలు ఉండవు, ఇంకా తంతుంది కదా మరి.
అదే.
సరే అని చెప్పి వాళ్ళు కూడా ఒప్పుకొని, ఈ ఊరు పెద్ద ఆయన సరిగా పంచాయతీ ఇవ్వలేదు, ముందు భాగాన్ని కొడుతుంది వెనక పాలు తీసుకోకుండా. పాలు తీసుకున్న నాళ్ళు ముందు బాగుంది, పంచాయతీ పెద్ద బాగా న్యాయం చెప్పాడని ఈవిడ ఫీలింగ్ చిన్న ఆమెకి.
బావుంది. అదే. ఆ!
పెద్ద ఆమెమో నిజం తెలుసుకుంది, ఇప్పటికి అబద్ధపు తీర్పిచ్చాడు, మమ్మల్ని మోసం చేశాడు, ఇప్పుడు వాళ్ళకి గుణపాఠం అయింది అని ప్రాక్టికల్గా చేసి చూపించింది.
హ్మ్.
అందుకని ఈ ఊరు పెద్ద ఆయన బాగా తీర్పు చెప్పలేదు అక్క, నిజంగానే వెనకాల పాలు ఇవ్వట్లేదు, ముందు భాగానే నువ్వు ఇష్టానికి నువ్వు చేస్తున్నావు, సరే మీ అమ్మగారు ఊరే వెళ్దాం తీర్పు కానీ ఒప్పుకుంటుంది.
హ్మ్. సరే.
అట్లా పంచాయతీ దగ్గర అందరూ సమావేశం అవుతారు. ముందు రోజు సంఘటన అనమాట, ప్లాను అంతా అర్థమైందిగా నీకు.
హ్మ్. అర్థమైంది. ఆ!
ఇప్పుడు పంచాయతీకి వెళ్ళిన తర్వాత ఆవుకి మంచి పాలు కొన్నాళ్లే వస్తాయి, కొన్నాళ్ళు రావు.
ఆ!
కాబట్టి పాలు వచ్చిన నాళ్ళు ఒకరోజు నువ్వు, ఒకరోజు నువ్వు, లేదంటే 2 లీటర్లు పాలు ఇస్తే అమ్మేసుకొని చెరిసగం డబ్బులు, 1 లీటర్ పాలు ఇస్తే చెరొక హాఫ్ లీటర్ తీసుకొని ఇంట్లో వాడుకోవటం.
ఆ! సగం సగం ఏదైనా.
సగమే ఇక అమ్మితే సగం డబ్బులు, వాడుకున్నా సగం పాలు. బాగుందిగా.
ఇంగ అంతే. ఆ!
ఇట్లా ఒప్పించుకొని తర్వాత ఆవు ఈనిద్ది అనమాట, దూడల్ని ఈనిద్ది.
ఆ! దూడ.
అప్పుడు 2 పుడతాయి.
ఆ!
అప్పుడు చెరొక దూడని పెట్టుకోవచ్చు. లేదంటే ఒక ఆవుని ఇంట్లో వాడుకొని ఒక దూడని ఇంట్లో పెట్టుకొని ఇంకో దూడ ఉంది కదా, 2 దూడలు పుడితే ఒక దూడని అమ్ముకొని సంతలో చెరసగం డబ్బులు పంచుకోవచ్చు.
ఆ! ఆ! పంచుకోవచ్చు.
బాగుందిగా తీర్పు.
హ్మ్.
ఇట్లా తీర్పు సరిగా రాని పెద్దరికం వేస్ట్ అనమాట. ఇద్దరికి సమన్యాయం చేయాలి. సమన్యాయం చేయలేనప్పుడు పెద్దోళ్ళుగా పనికిరారనమాట. నువ్వు చేయలేనప్పుడు మెదలకుండా ఉండు. ఒకరికి ఫేవర్గా చెప్పి ఇంకొకరిని నేర్పించడం ఎందుకు? ఊరంతా తిట్టిపోస్తారు ఆ పెద్ద ఆయన్ని ఊళ్ళో. ఇక ఏ సమస్య వచ్చినా కూడా పక్కూళ్ళో పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళిపోతారు.
పెద్ద మనిషి దగ్గరికి అంతే.
ఆ పెద్ద మనిషే మర్యాద రామన్న.
ఓహ్!
మర్యాద రామన్న కథలు అనమాట ఇవి. కొంచెం గుర్తొచ్చింది, సాయంత్రం చెప్పాలనిపించింది నీకు.
ఆ!
మర్యాద రామన్న తెలుసుగా నీకు, తీర్పులు చెప్తా ఉంటాడు.
ఆ!
కామెడీగా ఉంటుంది, ఫన్నీగా ఉంటుంది, మంచి తెలివిగా వాళ్ళకి జడ్జిమెంట్ ఇస్తాడు.
తెలివిగా. ఆ!
ఈ కథ నీకు నచ్చిందా?
బావుంది.
కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికి వెళ్ళిపోవాలి, మనం మాత్రమే మన ఇంట్లో ఉండాలి. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి చెప్పి సబ్స్క్రైబ్ చేయించండి. Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel.
Thank you.
Bye.
Bye.